పహల్గాం ఉగ్రదాడిలో 26 మంది ప్రాణాలు కోల్పోయిన నేపథ్యంలో పాకిస్తాన్పై భారత్ చేపట్టిన ఆపరేషన్ sindoor గురించిన కీలక విషయాలను Air Staff Vice Chief Air Marshal Narmadeshwar Tiwari వెల్లడించారు. కేవలం 50 కంటే తక్కువ ఆయుధాలను ఉపయోగించి పాకిస్తాన్ను కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించేలా చేశామని ఆయన తెలిపారు. 3 నెలల క్రితం జరిగిన ఈ ఆపరేషన్ వివరాలను ఆయన ఎన్డీటీవీ డిఫెన్స్ సమ్మిట్లో పంచుకున్నారు. యుద్ధాన్ని ప్రారంభించడం సులభమే, కానీ దానిని ముగించడం చాలా కష్టమని తివారీ వ్యాఖ్యానించారు. భారత వాయుసేన ముందు ఎన్నో లక్ష్యాలు ఉన్నప్పటికీ చివరికి అత్యంత కీలకమైన తొమ్మిదింటిని ఎంచుకుని దాడులు నిర్వహించినట్లు తెలిపారు. కేవలం 50 లోపు ఆయుధాలతో సంఘర్షణను ముగించగలగడం మాకు అతిపెద్ద విజయమని ఆయన అన్నారు. భారత సైన్యానికి చెందిన Integrated Air Command and Control System IACCS వల్లే ఒకేసారి దాడి, రక్షణ చర్యలు సమర్థంగా చేపట్టగలిగామని వివరించారు. ఈ ఆపరేషన్ కోసం భారత ప్రభుత్వం తమకు మూడు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిందని తివారీ గుర్తు చేశారు.